మోషన్కి వెళ్ళినప్పుడు సివియర్ పెయిన్తో బాధపడుతున్నారా? మోషన్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా గంటల తరబడి నొప్పి ఉంటుందా? మోషన్కి వెళ్ళొచ్చిన ప్రతిసారి రక్తం రావడం, మలద్వారం దగ్గర మంట ఉండడం, ఈ లక్షణాలు మీలో ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. హాయ్, హలో, నమస్తే అండి. Myself Dr Amarnath, MS scholar in Ayurveda. ఈరోజు మనం చాలామంది ఇబ్బంది పడుతున్న బయటకి చెప్పుకోలేని సమస్య గురించి మాట్లాడుకుందాం. అదే Anal Fissure. ఈ వీడియోలో Anal Fissure అంటే ఏంటి, దాని కారణాలు ఏంటి, దాని లక్షణాలు ఏంటి, ఆయుర్వేదంలో మరియు మోడర్న్లో ట్రీట్మెంట్ ఎలా ఉందో తెలుసుకుందాం. Anal Fissure అంటే మలద్వారం లోపల చర్మం కట్ అయి ఉండడం. దీన్ని ఇంగ్లీష్లో లాంగిట్యూడినల్ క్రాక్ అని కూడా అంటారు. సాధారణంగా మలబద్ధకం వల్ల హార్డ్ స్టూల్ని పాస్ చేయడం ద్వారా ఎక్కువ ప్రెషర్ మలద్వారంపై పడి ఈ మలద్వారంలో ఉండే మ్యూకోజాని కట్ చేస్తుంది. అదే Anal Fissure. ఈ గాయం చిన్నదే కానీ పెయిన్ మాత్రం చాలా సివియర్గా ఉంటుంది. ఈ Anal Fissure రావడానికి ముఖ్య కారణాలు మెయిన్గా చూసుకున్నట్టయితే మలబద్ధకం, తక్కువగా నీరు త్రాగడం, ఫైబర్ ఉన్న ఆహారాన్ని తక్కువ తీసుకోవడం, ఎక్కువసేపు టాయిలెట్లో కూర్చోవడం, ప్రెగ్నెన్సీ లేదా డెలివరీ తర్వాత ఇది ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా డయేరియాలో కానీ, ఇంక్రీజ్డ్ యానల్ స్పింక్టర్ టోన్ ఉన్న వాళ్ళలో కానీ, లేదా ఏదైనా దెబ్బలు తగలడం ద్వారా, సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వల్ల, క్రాన్స్ డిసీజ్ కానీ, అల్సరేటివ్ కొలైటిస్లో కానీ, టీబీలో కానీ ఈ యానల్ ఫిషర్ని మనం ముఖ్యంగా చూస్తూ ఉంటాం. అయితే వీటన్నిటిలో ముఖ్య కారణం మాత్రం మలబద్ధకమే. యానల్ ఫిషర్లో కనిపించే ముఖ్య లక్షణాలు ఏంటి? మల విసర్జన సమయంలో సివియర్గా పెయిన్ ఉండడం, మోషన్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా గంటల తరబడి నొప్పి ఉండడం, టాయిలెట్కి వెళ్ళాలంటేనే భయపడుతూ ఉంటారు పేషెంట్లు, కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఈ సమస్య ఎలా పెరుగుతుంది? యానల్ ఫిషర్లో మొదట మల విసర్జన సమయంలో తీవ్రమైన నొప్పి ఉంటుంది. అయితే ఈ నొప్పి వల్ల పేషెంట్ టాయిలెట్కి వెళ్ళాలంటేనే భయపడతాడు. దాంతో మోషన్ వెళ్లకుండా ఆపుకుంటూ ఉంటాడు. అలా ఎక్కువసేపు మలాన్ని ఆపుకోవడం ద్వారా అది క్రమంగా గట్టిపడి కాన్స్టిపేషన్గా మారుతుంది. సో ఈ హార్డ్ స్టూల్ని మళ్ళీ బయటికి పంపడానికి మోషన్కి వెళ్ళినప్పుడు ఆ యానల్ ప్రాంతంలో ఉన్న చిన్న గాయం మరింత లోతుగా మారుతుంది. ఇలా గాయం లోతుగా మారి అక్యూట్ ఫిషర్ కాస్త క్రానిక్ ఫిషర్గా మారుతూ ఉంటుంది. ట్రీట్మెంట్ చూసుకున్నట్టయితే మనకు ఆయుర్వేదంలో, మోడర్న్లో, మొదటగా మోడర్న్లో చూసుకున్నట్టయితే మోషన్ ఫ్రీగా రావడానికి మెడిసిన్స్, నొప్పి తగ్గించడానికి ఆయింట్మెంట్స్ మరియు సిట్జ్ బాత్ వంటివి, అవసరమైతే సర్జరీ. సర్జరీ అవసరం ఎప్పుడు ఉంటుంది? Anal Fissure చాలా మందిలో మందులతోనే నయమవుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో సర్జరీ అవసరమవుతుంది. ఎప్పుడంటే 6 నుండి 8 వారాలైనా ఈ గాయం మానకపోతే క్రానిక్ ఫిషర్గా మారిన తర్వాత స్పింక్టర్ స్పాజంలోకి వెళ్తుంది. సో అలాంటి సమయాల్లో ఆ స్పాజంని రిలీవ్ చేయడం కోసం సర్జరీస్ చేస్తారు. సివియర్ పెయిన్ తగ్గకపోయినా, మందులు వాడినా లాభం లేకపోతే అలాంటి సందర్భాల్లో సర్జరీకి వెళ్లాల్సి వస్తుంది. యానల్ ఫిషర్కి ఎక్కువగా చేసే సర్జరీ లాటరల్ ఇంటర్నల్ స్పింక్టరాటమీ. కొన్ని సందర్భాల్లో బొటాక్స్ ఇంజెక్షన్ కానీ, ఎందుకంటే ఇది స్పాజం ఉన్న వాటిని రిలీవ్ చేస్తుంది. లార్డ్స్ యానల్ డైలిటేషన్ కానీ, ఫిషరెక్టమీ కానీ చేయాల్సి ఉంటుంది. ఇవి అందరికీ అవసరం ఉండదు, కానీ పేషెంట్ని బట్టి ఎవరికి అవసరం ఉంటుందో వారికి మాత్రమే చేస్తాం. ఆయుర్వేదంలో యానల్ ఫిషర్ని పరికర్తిక అని అంటారు. దీని ట్రీట్మెంట్ మనం చూసుకున్నట్టయితే వూండ్ని హీల్ చేయడానికి అండ్ బర్నింగ్ సెన్సేషన్ తగ్గించడానికి మెడికేటెడ్ గురుదాస్ని వాడడం, మోషన్ ఫ్రీగా రావడానికి మెడిసిన్స్, గాయం త్వరగా మానడానికి అవసరమైన వ్రణరోపణ డ్రగ్స్ని, ఇంకొన్ని సమయాల్లో మాత్రావస్తి లేదా అనువాసన బస్తి ఇవ్వడం, అవగాహ స్వేదం, దీన్నే సిజ్బాత్ అంటారు, మెడికేటెడ్ కషాయస్తో సిజ్బాత్ ఇవ్వడం ద్వారా నొప్పిని తగ్గించవచ్చు, గాయాన్ని త్వరగా మానడానికి ఇవి న్యాచురల్గా హెల్ప్ చేస్తాయి. యానల్ ఫిషర్ని నిర్లక్ష్యం చేశారంటే సర్జరీ వరకు వెళ్ళాల్సి ఉంటుంది. కానీ సరైన సమయంలో సరైన ఆయుర్వేద చికిత్స తీసుకొని ఆహార నియమాలు పాటించినట్లయితే చాలా మందిలో సర్జరీ లేకుండానే పూర్తిగా నయమవుతుంది. ఆయుర్వేదాన్ని ఎందుకు చూస్ చేసుకోవాలంటే ఆయుర్వేదం ఈ ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా సర్జరీ అవసరం తగ్గుతుంది, రికరెన్స్ ఛాన్సెస్ చాలా తక్కువ, మనం రూట్ కాజ్ని ట్రీట్ చేస్తాం కాబట్టి, అండ్ లాంగ్ టర్మ్లో రిలీఫ్ ఉంటుంది. ఇది natural and safe approach. Initial స్టేజ్లో చికిత్స తీసుకున్నట్టయితే ఫిషర్ పూర్తిగా మానిపోతుంది. లేదని నిర్లక్ష్యం చేస్తే సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది. డైట్ అండ్ లైఫ్ స్టైల్, ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. ఆయుర్వేదంలో ఆహారాన్ని మహా ఔషధంగా పేర్కొన్నారు. సో ఆహారం మనం ఏం తీసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు ఫైబర్ ఉన్న ఆహారం లైక్ గోధుమలతో చేసినవి కానీ, ఓట్స్ వంటివి తీసుకోవడం కానీ, గోరువెచ్చని నీరు తీసుకోవడం కానీ, ఆహారం తిన్న తర్వాత ఏదైనా ఒక ఫ్రూట్ తీసుకోవడం కానీ, కూరగాయలు ఎక్కువగా తీసుకోవడం కానీ, అండ్ మసాలా, డీప్ ఫ్రైడ్ లేదా ఫాస్ట్ ఫుడ్ వంటివి తగ్గించడం ద్వారా, మోషన్ని ఆపుకోవడం వంటివి చేయకుండా ఉండడం ద్వారా మనము ఈ ఫిషర్ని అరికట్టవచ్చు. ఆహారం సరిచేయకుండా ఏ చికిత్స తీసుకున్నా కూడా పూర్తి ఫలితాన్ని ఇవ్వదు. సో ఈ ఆహార నియమాలు పాటిస్తేనే ఈ ఫిషర్ని మనము తగ్గించవచ్చు. అయితే ఎప్పుడు డాక్టర్ని కలవాలి? సో మందులు వాడుతున్న నొప్పి తగ్గకపోవడం, బ్లీడింగ్ ఎక్కువగా ఉండడం, ఈ వారాల తరబడి సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటే ఖచ్చితంగా మీరు వెంటనే ఆయుర్వేద శల్య వైద్యుని సంప్రదించండి. ఈ Anal Fissure చూడడానికి చిన్న సమస్యలా కనిపించినా నిర్లక్ష్యం చేస్తే మాత్రం పెద్ద సమస్య అవుతుంది. సరైన సమయంలో ఆయుర్వేద చికిత్స తీసుకొని పైన చెప్పిన ఆహార నియమాలు పాటిస్తే దీన్ని పూర్తిగా మనం నయం చేయవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్టయితే the Proctadr ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.